అన్నయ్య
Jagan
అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య. బ్లాక్ బాస్టర్ హిట్ అన్నయ్య, బ్లాక్ బాస్టర్ హిట్ అన్నయ్య.
oh very good, very good.
Second half extraordinary అన్నయ్య. Daku character, engineer character, performance, scenes. నాకైతే మీరు హిందూపురంకి నీళ్లు తీసుకొచ్చిన కష్టమే కనపడింది అన్నయ్య. హిందూపురంకి వాటర్ తేవడం కోసం మీరు ఎలా అయితే వర్క్ చేశారో సేమ్ యాజ్ it is అసలు రియల్ లైఫ్ రెండు డాకు మహారాజ్ అన్నయ్య మీరు, మహారాజ్ అన్నయ్య మీరు. ఏం cinema అన్నయ్య, ఏం పర్ఫార్మెన్స్ అన్నయ్య.
Okay,
ఆ గుర్రంలో ఇంట్లోకి వెళ్తా ఉంటే అబ్బాబ్బా లైవ్ లో అబ్బాబ్బా అన్నయ్య సూపర్ అన్నయ్య.
very good, very good.
Real గా మేము చాలా మీ అభిమానులుగా గర్వపడుతున్నాం అన్నయ్య.
చాలా
గొప్ప సామాజిక మనకి కథ అన్నయ్య ఇది, గొప్ప సామాజిక సందేశం అన్నయ్య ఇది.
అవునవును, Very good.
ఆ చిన్న పాపతో వచ్చే ప్రతి సీను అన్నయ్య.
మ్యూజిక్ ఎలా ఉందంటారు?
సెకండ్ అన్నయ్య అమ్మ మ్యూజిక్ బాగా వచ్చింది అన్నయ్య.
తమన్ తమన్ బ్రహ్మాండంగా ఉంది కదా.
మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీ అన్నయ్య, మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీ, డైరెక్షన్, టేకింగ్
ఈ అబ్బాయితో ఊర్వశి రౌతేలా సాంగ్.
అది ఇంకా అసలు అది మామూలుగా లేదన్నయ్య. అసలు ఊర్వశితో ప్రతి ఒక్కటి అన్నయ్య. నీరు నీరు సాంగ్ అయితే అన్నయ్య ఫుల్ ఎమోషన్ అన్నయ్య.
అవునవును,
అసలు బా ఎంత డెడికేషన్ అన్నయ్య. అసలు మీ ఆ గుర్రం మీద మీరు చేసిన ప్రతి సీను గూస్ బంప్స్ అన్నయ్య.
ఎంత రెడీగా ఉండమని అనంతపురం వచ్చి అక్కడే సెలబ్రేట్ చేద్దాం మనం.
thank you అన్నయ్య, మీరున్నారు అన్నయ్య.
ఇక్కడే కదా, అది చేసుకుందాం మనం.
సరే అన్నయ్య, అన్నయ్య ఓకే అన్న, thank you.
సరేనమ్మా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.